విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసే యూనివర్సిటీలో సమస్యలు తిష్టవేశాయి. పద్దెనిమిదేళ్ల క్రితం telangana పేరుతో ఆవిర్భవించిన విశ్వవిద్యాలయం ఇప్పుడు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. ఒకవైపు సగానికి పైగా అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉండగా, మరోవైపు కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు సతమతమవుతున్నారు. మరోవైపు గ్రాంట్లు, అభివృద్ధి నిధులు కూడా రాకపోవడంతో విద్య, అధ్యయనం, పరిశోధనలు అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి వద్ద ఉన్న telangana యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలపై hmtv స్పెషల్ స్టోరీ.
ఆంధ్రప్రదేశ్లో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో యూనివర్సిటీని ప్రారంభించారు. ఏళ్లు గడుస్తున్న కొద్దీ సమస్యలు పెరుగుతూనే ఉన్నాయి. Telangana యూనివర్సిటీలో ఓవైపు సమస్యలు తిష్టవేయగా మరోవైపు వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. యూనివర్సిటీకి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేక అభివృద్ధి కుంటుపడుతోందని విమర్శలున్నాయి. యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. యూనివర్సిటీకి ప్రభుత్వం బడ్జెట్ కేటాయించడం లేదని, అరకొర వసతులతో విద్యాబోధన కొనసాగుతోందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ను నియమించాలని, మౌలిక వసతులు కల్పించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
మనం చూసుకున్నట్లయితే telangana విశ్వవిద్యాలయం అనేది స్వరాష్ట్ర పేరుతోని రెండు వేల ఆరులో ఏర్పడడం జరిగింది. అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అవుతున్న తరుణంలో telangana విశ్వవిద్యాలయం అనేది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఏర్పడడం జరిగింది. దానికి తోడు ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి క్రీస్తు శేషులు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లోనే ఈ telangana విశ్వవిద్యాలయం ఏర్పడడం జరిగింది. దానికి తోడు అప్పుడు ఏమన్నా డెవలప్ జరిగింది, కొన్ని బిల్డింగ్స్ వచ్చినాయి తప్ప గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో telangana విశ్వవిద్యాలయాన్ని మరీ అట్టడుగుకు అంటే నిధులు కేటాయించలే, అదేవిధంగా విద్యకు మొదటి ప్రాధాన్యత కూడా ఇవ్వలేదు. అంటే telangana విశ్వవిద్యాలయాన్ని విద్యకు ఒక దూరం చేసే కుట్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయడం జరిగింది. దానికి అంతటి కారణం ఒకటే ఏంటంటే అంటే ఈ గత గవర్నమెంట్ ఏదైతే ఉందో అంటే కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసినటువంటి యూనివర్సిటీలు బలోపేతం చేస్తే ఆ క్రెడిట్ మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పోతుందనే ఒక ఉద్దేశం ఉండొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా అలా చేయకుండా ఏంటంటే ఈ కొట్లాట తెచ్చుకున్న telangana రాష్ట్రంలో ఏదైతే విద్యార్థులకు మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి కాబట్టి అంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు కూడా telangana విశ్వవిద్యాలయానికి అత్యధిక నిధులు కేటాయించాలి.
యూనివర్సిటీలో మెస్ కార్డులు ఇవ్వకపోవడంతో విద్యార్థులపై భారం పడుతోందని, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు స్కాలర్షిప్లు కూడా ఇవ్వకపోవడంతో తమపై అధిక భారం పడుతోందని వాపోతున్నారు. కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు పడుతున్న కష్టాలపై కాంగ్రెస్ సర్కార్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించాలని కోరుతున్నారు.
మాకు క్వాలిటీ ఫుడ్ అయితే ఏం పెడతలేరు. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే మెయిన్ సమస్య, ఇక్కడికి చాలా మంది పేద విద్యార్థులు వస్తారు కాబట్టి వాళ్ళు ఇంద వీళ్ళు ఏం చేస్తారంటే మేము వెళ్ళిపోయేటప్పుడు మాకు ఇప్పుడు టూ ఇయర్స్కు అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత మేము మెమోస్కి టీసీ కోసం వచ్చినప్పుడు వీళ్ళు చాలా అంటే అదనంగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డబ్బులు అయితే వీళ్ళు మా దగ్గర నుండి వసూలు చేస్తారు. అంటే ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ అట్లా కట్టమని చెప్తారు అనమాట. అవి కడితేనే మాకు టీసీ టీసీ కానీ మెమో కానీ ఇస్తారు. అంటే ఇక్కడ పేద విద్యార్థులు అన్ని వేల అంత ఫీజు కట్టలేరు కాబట్టి మాకు మెస్ మెస్ కార్డ్స్ ప్రొవైడ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇన్ని రోజుల నుండి మే యూనివర్సిటీ అంటే ఖచ్చితంగా మెస్ కార్డ్స్ ఉండాలి. ఈ మెస్ కార్డ్స్ లేకపోవడం వల్ల మాకు మెస్ బిల్లులలో మాకు అవకతవకలు అనేటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ అవకతవకలు జరగకుండా మేము వార్డులను, కేర్ టేకర్లను వాళ్ళను అంటే వాళ్ళను రెస్పాన్సిబిలిటీగా చూసుకోవాలని మేము అనుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మేము లైబ్రరీకి వెళ్ళి చదువుకుంటాం. అక్కడ మాకు కావాల్సిన బుక్స్ ఇంకా ఇంకా కొన్ని లేవు. ఇంకా కొన్ని బుక్స్ ప్రొవైడ్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటిదంటే ఇది వర్షాకాలం. వర్షాకాలం అంటే ఎట్లాగో గడ్డి అంతా చెత్త చెదారం ఉంటుంది కాబట్టి మాకు పాములు వచ్చే అవకాశం బాగుంటుంది. అంతకుముందు కూడా మేము లాస్ట్ ఇయర్ చాలా పాములు వచ్చినాయి మొత్తం లోపలికి రూమ్లలో కూడా. అంటే ఈ గడ్డి గడ్డి మొత్తం గడ్డి మీద పిచికారీ చేయడం కానీ అట్లా అవి రాకుండా జంతువులు కానీ ఆ పాములు కానీ రాకుండా మాకు కొంచెం రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
Telangana యూనివర్సిటీలో ప్రస్తుతం ముప్పై ఒక్క కోర్సులు, ఇరవై నాలుగు విభాగాలున్నాయి. డిచ్పల్లిలో మెయిన్ క్యాంపస్, బిక్కనూరులో సౌత్ క్యాంపస్, సౌరంగపూర్లో ఎడ్యుకేషన్ క్యాంపస్లున్నాయి. టీచింగ్ విభాగంలో నూట యాభై రెండు మంది ఉండాలి, కానీ యాభై తొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. నాన్ టీచింగ్లో ఎనిమిది మంది, యాభై మూడు మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు, ఇరవై మూడు మంది పార్ట్ టైం, రెండు వందల డెబ్బై ఐదు మంది నాన్ టీచింగ్, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు. మెయిన్ క్యాంపస్లో మూడు హాస్టల్స్ ఉండగా ఓల్డ్ బాయ్స్ హాస్టల్లో రెండు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు, న్యూ బాయ్స్ హాస్టల్లో రెండు వందల ఎనభై తొమ్మిది మంది ఉన్నారు. బాలికల హాస్టల్లో నాలుగు వందల ముప్పై కెపాసిటీ ఉండగా ఐదు వందల మందికి పైగా విద్యార్థినులు ఉన్నారు. కొత్తగా బాలికల హాస్టల్ నిర్మాణానికి ఏడు కోట్లు మంజూరైనా ఇంకా టెండర్ ప్రక్రియలో ఉండటంతో విద్యార్థినులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యూనివర్సిటీలో పదమూడు వందలకు పైగా విద్యార్థులు, బిక్కనూరు సౌత్ క్యాంపస్లో మూడు వందల ఎనిమిది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. Telangana యూనివర్సిటీలో విద్యాబోధన, బోధనేతర సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. ఏళ్ల తరబడి సిబ్బంది నియామకాలు చేపట్టకపోవడంతో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందటం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
రూమ్కు పర్మిషన్ పర్మిషన్కి మించి ఎక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. అక్కడ వాళ్ళు అనేక సమస్యలు తలెత్తుతున్నాయి వాళ్ళకు. ఇప్పుడు ఉన్న కోర్సులు కాకుండా కొత్త కోర్సులు తీసుకొస్తామంటారు, మంచిదే, ఈ యూనివర్సిటీకి మంచిదే. కొత్త కోర్సులు వస్తే ఇంకా విద్యార్థులు చదువుతున్నారు చదువుతున్నారు. కానీ వాళ్ళకి తగ్గట్టు హాస్టల్ ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ మౌలిక సదుపాయాలు అనేవి ఏం లేవు. ఈ యూనివర్సిటీకి కేటాయించే బడ్జెట్ ఇప్పటికే సరిపోవట్లేదు. ఇంకా కొత్త కోర్సులు వచ్చినాయి అనుకో, అప్పుడు ఇంకా స్టూడెంట్స్ ఎక్కువ అవుతారు, వాళ్ళందరికీ సరిపోయే బడ్జెట్ సరిపోదు, వాళ్ళందరికీ పెట్టాల్సిన తిండి సరిపోదు. ఇప్పటికే మా నుంచే ఇప్పుడు మేము మాకు వచ్చే బిల్లులనే మేము సగం మేము కడుతున్నాం. లాస్ట్కి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు మేము కట్టేస్తున్నాం. ఇక అందుకోసమే ఇప్పటి నుంచి అయినా వాళ్ళ కొత్త కోర్సులు తీసుకురండి. కాకపోతే ప్రభుత్వం దయతలిచి దాన్ని యూనివర్సిటీకి కొద్దిగా బడ్జెట్ ఎక్కువ కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రస్తుతం డిచ్పల్లి మెయిన్ క్యాంపస్లో ఆర్గానిక్ కెమిస్ట్రీ కోర్సును ప్రవేశపెట్టడంతో రెగ్యులర్ ఫ్యాకల్టీ మొత్తం ఇక్కడే ఉండిపోయారు. రెగ్యులర్ వీసీని నియమించడంతో పాటు యూనివర్సిటీలో పడకేసిన సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటైన ఈ యూనివర్సిటీ సమస్యలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచింది. ఎన్నో ఆశలతో యూనివర్సిటీ గడప తొక్కామని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్లిపోతామా అనేలా పరిస్థితులు ఉన్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. యూనివర్సిటీలో public administration, maths, B E D, M E D, L L M, chemistry రెండేళ్ల పీజీ కోర్సులకు రెగ్యులర్ ఫ్యాకల్టీ లేక కేవలం అకాడమిక్ కన్సల్టెంట్లతోనే తరగతులు నిర్వహిస్తున్నారు. అప్లైడ్ స్టాటిస్టిక్స్ కోర్సు ఎనిమిదేళ్లుగా కేవలం ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్తోనే కొనసాగుతుండగా ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సు ఐఎంబీఏ అకాడమిక్ సబ్జెక్టులు కన్సల్టెంట్లతోనే సరిపెట్టుకున్నారు. బిక్కనూరు సౌత్ క్యాంపస్లో ఒకప్పుడు రాష్ట్రంలోనే పేరొందిన ఆర్గానిక్ కెమిస్ట్రీ కోర్సును ఓయూ నుంచి తెలంగాణ యూనివర్సిటీకి బదిలీ అయిన తర్వాత ఒక రెగ్యులర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అకాడమిక్ కన్సల్టెంట్లతో నిర్వహిస్తున్నారు. గతంలో ఆర్గానిక్ కెమిస్ట్రీ పూర్తి చేసిన విద్యార్థులు ముప్పై మంది సిఎస్ఐఆర్ ఫెలోషిప్తో పాటు మంచి ఉద్యోగాలు సాధించారు. యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలి. ఫ్యాకల్టీని నియమించి విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన జరిగేలా ప్రభుత్వం చూడాలి. విద్యార్థులకు మరో హాస్టల్ నిర్మాణం చేయాలి. అప్పుడే వర్సిటీ నెలకొల్పిన ఆశయం నెరవేరుతుంది. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని.